అనుకోకుండా ఒకరోజు విశ్వామిత్ర మహర్షి అయోధ్యకు వస్తారు. దశరథ మహారాజు వారిని ఎంతో గౌరవంతో ఆహ్వానిస్తారు. అప్పుడు మహర్షి రాజుతో ఇలా అంటారు. మహర్షులందరూ కలిసి ఒక గొప్ప యజ్ఞం చేస్తున్నారు. అయితే రాక్షసులు యజ్ఞాన్ని అడ్డుకుంటున్నారు. మీ కుమారులు రామ, లక్ష్మణులను నాతో అడవికి పంపండి. వారు యజ్ఞానికి రక్షణగా ఉంటారు. ఈ మాటలు విన్న దశరథుడు ఎంతో భయపడతారు. తన పిల్లల్ని పంపడం ఇష్టంగా లేకపోయినా విశ్వామిత్ర మహర్షి కోపానికి భయపడి వారిని పంపిస్తారు. రామ, లక్ష్మణులు అడవిలో రాక్షసులతో ధైర్యంగా పోరాడి వారిని సంహరిస్తారు. యాగం అడ్డంకుల్లేకుండా పూర్తి అవుతుంది. వీరి ధైర్యాన్ని చూసి విశ్వామిత్ర మహర్షి ఎంతో ఆనందించి వారిని ఆశీర్వదిస్తారు.